అందరూ నమస్కారం, నేను మీ komarraju bharadwaj sharma. మనం ఈరోజు జ్యోతిష్ శాస్త్రంలో తెలుసుకోబోయేటువంటి క్లాస్ ఏంటంటే,
ఈరోజు మనము చెప్పుకోయే టాపిక్ ఏంటంటే గ్రహాలు దృష్టి ఫలితం. గ్రహాలు మొత్తం కూడా కొన్ని రకాలైనటువంటి దృష్టిని కలిగి ఉంటాయి. పాద దృష్టి, అర్ధ దృష్టి, త్రిపాద దృష్టి, అదేవిధంగా పరిపూర్ణ దృష్టి, సమాగమ దృష్టి, అర్ధకోణ దృష్టి, కేంద్ర, కోణ, సమసప్తక, సమాంతర దృష్టి మొత్తం కూడా కలిగి ఉంటాయి. కాబట్టి ఈ గ్రహాల దృష్టి ఫలితాన్ని బట్టి కూడా మనము జ్యోతిష్ శాస్త్రంలో మనము తెలుసుకోవాలి. పాద దృష్టి మనం చెప్పుకున్నాం, శని 3, 7, 10 స్థానాన్ని ప్రత్యేకమైన దృష్టితో గమనిస్తాడని. అంటే ఈ 7వ స్థానం తీసేయంగా మిగతా ఉన్నటువంటి 3, 10 స్థానాల దృష్టిని మనము పాద దృష్టి అంటారు. పాద దృష్టిలో శని బలవంతుడు. పాద దృష్టిలో శని బలవంతుడు అంటే 3వ స్థానాన్ని కానీ 10వ స్థానాన్ని కానీ చూసినప్పుడు ఆ గ్రహం అనేది అక్కడ శుభగ్రహం ఉన్నట్టయితే అది కొద్దిగా నష్టాన్ని కలగజేస్తుంది. కాబట్టి పాద దృష్టి అనేది మంచిది కాదు. అందుకనే నీ పాదం పెట్టారా బాబు నాశనమయ్యామంటారు. పాదం అంటే ఏంటంటే అది మంచిది కాదని అర్థం అనమాట. కాబట్టి 3, 10 స్థానాలపై దృష్టి పెట్టినప్పుడు ఆ 3, 10 స్థానాలు ఆ యొక్క స్థానాల విషయంలో మనకి 3, 10 స్థానాలు 7వ స్థానం అయి ఉండొచ్చు, అంటే సప్తమ స్థానం అయి ఉండొచ్చు అక్కడ. కాబట్టి ఏదైనా సరే 3, 10 స్థానాల పాదదృష్టి అనేది పాదదృష్టిలో శని మనకు బలవంతుడు అవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే పాదదృష్టిలో శని బలవంతుడు అయితే కొద్ది నష్టాన్ని ఎక్కువ కలగజేస్తూ ఉంటాడు. ఇక రెండవది అర్ధదృష్టి. అర్ధదృష్టి మనం గురుడు మనం గమనిస్తే 5, 7, 9 స్థానాన్ని ప్రత్యేకంగా చూస్తారని చెప్తాను. 5, 9 ప్రత్యేక స్థానాలు. కాబట్టి గురుడు తనను రాశి నుంచి 5, 9 స్థానాలు చూస్తారు కాబట్టి 5, 9 స్థానాలు చూసే దృష్టిని అర్ధ దృష్టి అంటారు. అర్ధ దృష్టిలో గురుడు బలవంతుడు. కాబట్టి ఈ యొక్క గురుడు పంచమ స్థానంలో శని ఉన్నా కానీ పంచమంలో రాహు ఉన్నా కానీ చూసినట్టయితే రాహు అక్కడ శుభత్వాన్ని పొంది మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం. కొద్దిగా సగభాగాన్ని ఆ యొక్క దృష్టి వలన కొద్దిగా కంట్రోల్ చేస్తాడనమాట. కాబట్టి 5, 9 స్థానాల దృష్టి అనేది మనకు అర్ధ దృష్టి, గురుడు దృష్టి అనేది మంచిది అన్నమాట. ఇక మూడవది మనకి త్రిపాద దృష్టి. త్రిపాదం అంటే 4, 8. త్రిపాద దృష్టి మనకి ఎక్కడ కుజుడు వలన ఏర్పడుతుంది. కాబట్టి కుజుడు 4, 7, 8, 12, 4, 7, 8 స్థానాలు చూస్తాడు. దాంట్లో 7 తీసేస్తే 4, 8 స్థానాలు మనము త్రిపాద దృష్టి అంటారు. ఈ త్రిపాద దృష్టిలో మనకి కుజుడు బలవంతుడు. మరి కుజుడు బలవంతుడు, కుజుడు కూడా పాపగ్రహమే. కాబట్టి 4వ స్థానంలో ఉన్న ఆ గ్రహాన్ని చూసినా కానీ 8వ స్థానంలో గ్రహాన్ని చూసినా కానీ కొద్దిగా ఇబ్బందులు గురి చేసే అవకాశం త్రిపాద దృష్టిలో కూడా మనకి ఏర్పడుతూ ఉంటుంది.
నెక్స్ట్ పరిపూర్ణ దృష్టి. పరిపూర్ణ దృష్టి అంటే ఏంటి? మనకు ప్రతి గ్రహం కూడా 7వ స్థానాన్ని చూసే దృష్టి మరి పరిపూర్ణ దృష్టి అంటారు. ఈ పరిపూర్ణ దృష్టిలో అన్ని గ్రహాలు కూడా బలవంతులే అన్నమాట. అంటే ఆ యొక్క దృష్టిని బట్టి అక్కడ ఆ గ్రహం బలవంతంగా ఉందా బలహీనంగా ఉన్నది మనము చూసుకోవాలి. కాబట్టి పాదదృష్టిలో శని బలవంతుడు, అర్ధ దృష్టిలో గురుడు బలవంతుడు, త్రిపాద దృష్టిలో కుజుడు బలవంతుడు, పరిపూర్ణ దృష్టిలో మనకి అన్ని గ్రహాలు కూడా బలవంతంగానే ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత మనకు ఏర్పడేది సమాగమ దృష్టి. సమాగమ దృష్టి అంటే ఏంటంటే రెండు గ్రహాల మధ్య ఉన్నటువంటి తేడా. అంటే ఒకటే బాక్స్లో మనకు చాచక్రం గమనించినట్లయితే ఒక్కోసారి మనకి రవి అదేవిధంగా కుజగ్రహాలు కానీ కలిసి ఉన్నాయి అనుకోండి. ఈ రవి కుజగ్రహాలు ఒకటే రాశిలో కలిసినప్పుడు ఈ గ్రహాల మధ్య తేడా అనేది 7 డిగ్రీలు, కరెక్ట్గా 7 డిగ్రీస్, 7 డిగ్రీల తేడాతో ఉండేదాన్ని సమాగమ దృష్టి అంటుంది. ఒకదాని మీద ఒకటి దృష్టి పెట్టుకుంటుంది, దాన్ని సమాగమ దృష్టి అంటారు. ఈ సమాగమ దృష్టి అనేది ఏర్పడినప్పుడు ఈ రెండు శుభగ్రహాల మధ్య సమాగమ దృష్టి మనకి సుఫలితాన్ని ఇస్తుంది. ఇది రవి కుజుడు ఇద్దరు కూడా పాపగ్రహాలు మనకి. కాబట్టి రెండు పాపగ్రహాల మధ్య దృష్టి అశుభాన్ని, రెండు శుభగ్రహాల మధ్య దృష్టిని శుభాన్ని కలగజేస్తూ ఉంటుంది. అదే మనకి గురుడు అదేవిధంగా శుక్రుడు ఒకటే రాశిచక్రంలో ఉన్నారు, ఒకటే ఒక రాశిలో ఉన్నారు. ఒకే రాశిలో ఉన్నప్పుడు మనకి ఇక్కడ ఈ రెండు కూడా శుభగ్రహాలు మనకి. కాబట్టి రెండు శుభగ్రహాల మధ్య ఉన్నటువంటి సమాగమ దృష్టి ఇక్కడ రెండు గ్రహాల మధ్య 7 డిగ్రీస్ ఉందనుకోండి, ఇది మనకు సమాగమ దృష్టిగా ఏర్పడి అక్కడ మంచి శుభఫలితాలు ఇస్తూ ఉంటుంది. కాబట్టి సమాగమ దృష్టిలో మనం గుర్తుకోవాల్సింది ఏంటంటే రెండు గ్రహాలు ఒకటే డిగ్రీలో కానీ, అంటే ఇది ఒక డిగ్రీ ఇది ఒక డిగ్రీ సేమ్ డిగ్రీస్ కానీ, లేదా 1 నుంచి 7 డిగ్రీల మధ్యలో ఉన్నా కానీ ఈ యొక్క సమాగమ దృష్టి అనేది మనకి ఏర్పడుతూ ఉంటుంది. రెండు శుభగ్రహాల మధ్య సమాగమ దృష్టి సుఫలితాన్ని, రెండు పాపగ్రహాల మధ్య సమాగమ దృష్టి అశుభత్వాన్ని కలగజేయడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇది సమాగమ దృష్టి గురించి అర్థమైందనుకుంటున్నాను. నెక్స్ట్ అర్ధకోణ దృష్టి. అర్ధకోణ దృష్టి అంటే 60 డిగ్రీలు. ఈ యొక్క 60 డిగ్రీలు దీని అర్ధకోణ దృష్టి, రెండు గ్రహ అర్ధకోణ దృష్టి. మరి ఈ అర్ధకోణ దృష్టిలో మనకు రెండు గ్రహాల మధ్య 60 డిగ్రీల దూరం ఉంటే మనము అర్ధకోణ దృష్టి అంటారు. అంటే రెండు గ్రహాలు ఏవైనా రెండు గ్రహాల మధ్య మనకు 60 డిగ్రీలటువంటి డిఫరెంట్ అనేది ఉండాలి. అంటే 60 డిగ్రీల తేడా ఉన్నట్టయితే దాన్ని అర్ధకోణ దృష్టి అంటారు. అంటే 55 డిగ్రీల నుంచి 60 డిగ్రీల మధ్య ఈ దృష్టి అనేది పరిగణలో తీసుకుంటారు. ఈ అర్ధకోణ దృష్టి ఏంటంటే రెండు గ్రహాల మధ్య అర్ధకోణ దృష్టి మనకి సుఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అది అశుభగ్రహమైనా కానీ శుభగ్రహమైనా కానీ ఏదైనా కానీ అర్ధకోణ దృష్టి అనేది మనకి శుభఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇక మూడవది కేంద్ర దృష్టి. కేంద్రాన్ని మీకు ఇంతకుముందు చెప్పాను, 90 డిగ్రీలు. రెండు గ్రహాల మధ్య 90 డిగ్రీలు దూరం అంటే దాన్ని కేంద్ర దృష్టి అంటారు.
కాబట్టి కేంద్ర దృష్టి అంటే 85 డిగ్రీల నుంచి 95 డిగ్రీల మధ్య, అంటే 95 డిగ్రీల మధ్య దూరంగా ఈ దృష్టిని మనము పరిగణలో తీసుకుంటారు. ఈ శుభగ్రహాల మధ్య ఈ దృష్టి సుఫలితాన్ని మాత్రం ఇస్తుంది. శుభగ్రహాల మధ్య మాత్రమే ఈ దృష్టి సుఫలితాన్ని ఇస్తుంది. అశుభగ్రహాల మధ్య దృష్టి అశుభమైన ఫలితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కేంద్ర దృష్టిలో. ఇక నాలుగవది కోణ దృష్టి. కోణం అంటే 120 డిగ్రీలు, ఇంతకుముందు చెప్పాను. రెండు గ్రహాల మధ్య 120 డిగ్రీల దూరం అంటే దాన్ని కోణ దృష్టి అంటారు. ఈ కోణ దృష్టి మనకి 115 డిగ్రీల నుంచి 120 డిగ్రీల మధ్య ఈ దృష్టి అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఏ రెండు గ్రహాల మధ్యనైనా ఈ దృష్టి శుభఫలితాన్ని ఇస్తుంది. అది శుభగ్రహమైనా కావచ్చు, అశుభగ్రహమైనా కావచ్చు. కాబట్టి రెండు కోణ గ్రహాల మధ్య ఉన్నటువంటి దృష్టి సుఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక తర్వాతది సమసప్తమ దృష్టి. సమసప్తమక దృష్టి, సమసప్తమ, సప్తక అంటే 7, కానీ సమసప్తక దృష్టి అంటే 180 డిగ్రీస్. కాబట్టి రెండు గ్రహాల మధ్య 180 డిగ్రీల దూరం, 180 డిగ్రీల దూరం అంటే సమసప్తక దృష్టి ఏర్పడుతుంది. అంటే 175 నుంచి 180 డిగ్రీల మధ్య దృష్టి ఏర్పడుతుంది. రెండు శుభగ్రహాల మధ్య సమసప్తక దృష్టి శుభఫలితాన్ని, రెండు అశుభగ్రహాల మధ్య సమసప్తక దృష్టి అశుభత్వాన్ని కలిగించడానికి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇది సమసప్తమ దృష్టి. నెక్స్ట్ సమాంతర దృష్టి. సమాంతర దృష్టి అంటే రెండు గ్రహాలు ఉత్తర దక్షిణాలు ఒకే డిగ్రీలో ఉంటే, మనకి మొత్తం చార్ట్ 360 డిగ్రీలు సగభాగం సగభాగం ఉన్నట్టయితే ఏ గ్రహమైనా సరే రెండు గ్రహాలు ఉత్తర దక్షిణాలు ఒకే డిగ్రీలో సమాంతర దృష్టిలో ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి రెండు శుభగ్రహాల మధ్య సమాంతర దృష్టి శుభఫలితాన్ని, రెండు పాపగ్రహాల మధ్య ఆ దృష్టి అశుభాన్ని కలగజేస్తూ ఉంటుంది సమాంతర దృష్టిలో. సమాంతర దృష్టిలో ఉత్తర దక్షిణాలు ఒకే డిగ్రీలో ఉన్నట్టయితే, ఎగ్జాంపుల్గా మీనంలో గ్రహం ఉందనుకోండి, దానికి ఆపోజిట్ స్థానం అని కన్యా అవుతుంది. కాబట్టి ఇది మొత్తం డిగ్రీస్ మధ్య మనకు వచ్చేటటువంటి ఉత్తర దక్షిణ ధృవాలు అవుతాయి, అంటే 180 డిగ్రీస్గా తీసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క రెండు సప్తమ స్థానం, ఏడవ స్థానం సమాంతర దృష్టి ఏర్పడుతుంది. ఈ సమాంతర దృష్టి ఏర్పడినప్పుడు ఈ సమాంతర దృష్టి రెండు శుభగ్రహాల మధ్య సమాంతర దృష్టి శుభత్వాన్ని, ఇక్కడ గురుడు ఉండి ఇక్కడ శుక్రుడు ఉన్నాడు అనుకోండి, అది శుభత్వాన్ని ఇస్తుంది. ఓకేనా? ఇక్కడ రవిగ్రహం ఉంది, ఇక్కడ శుక్రగ్రహం ఉందనుకోండి, అశుభత్వాన్ని కలగజేస్తుంది. కాబట్టి రెండు శుభగ్రహాల మధ్య సమాంతర దృష్టి శుభత్వాన్ని, రెండు పాపగ్రహాల మధ్య దృష్టి అశుభత్వాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఇక్కడ పాయింట్ నేను రాయలేదు కానీ ఒక పాపగ్రహం ఉండి ఒక శుభగ్రహం అక్కడ ఉన్నా కానీ శుభగ్రహాన్ని కూడా పాపత్వాన్ని పొందించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం. ఇది జాతకం విషయంలో మనకి గ్రహాల యొక్క దృష్టి. ఇప్పుడు మీకు పాద దృష్టి గురించి చెప్పాను, అర్ధ దృష్టి గురించి చెప్పాను, త్రిపాద దృష్టి గురించి చెప్పాను, పరిపూర్ణ దృష్టి గురించి చెప్పాను, సమాగమ దృష్టి గురించి చెప్పాను, అర్ధకోణ దృష్టి గురించి చెప్పాను, కేంద్ర దృష్టి గురించి చెప్పాను, కోణ దృష్టి గురించి చెప్పాను, సమసప్తమ దృష్టి గురించి చెప్పాను, సమాంతర దృష్టి చెప్పాను.
ఈ విధంగా మొత్తం కూడా దృష్టిలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. ఇది జాతకంలో ఏర్పడేటువంటి దృష్టిల గురించి. ఏదైతే దృష్టి ఉందో అది చాలా మనకి చాలా ముఖ్యమైనది అన్నమాట. గ్రహాలు మనం ముందు ముందు కాలం వెళ్తున్నప్పుడు దృష్టి మీద చాలా వరకు బేస్ అయ్యి మనకు నడుస్తూ ఉంటాయి. మరి గ్రహాలలో మనకి తీసుకున్నట్టయితే ఇప్పటి వరకు మనం గ్రహాల దృష్టి గురించి మాత్రం మాట్లాడే ఇంత క్లాసులలో కూడా. మరి గ్రహాలు కూడా కొన్ని చోట్ల మనకు బలాన్ని చేకూరుస్తూ ఉంటాయి. బలం, స్ట్రెంగ్త్. మరి ఎక్కడ బలాన్ని చేకూరుస్తాయి? గ్రహ బలాన్ని విషయానికి వచ్చినట్టయితే ఏ గ్రహం మనకు స్థాన బలము, దిగ్బలము, చేష్టాబలము, కాలబలము, దృష్టి బలము, నైసర్గిక బలము, శీఘ్ర బలము, వక్ర బలము, మందబలము, శీఘ్ర బలం, ఈ విధంగా మనకి అనేక రకాలైనటువంటి బలాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ క్లాస్ మనం చెప్పుకునేది ఏంటంటే గ్రహాల యొక్క షడ్బలాల గురించి తెలుసుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. కింద మాత్రం కామెంట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మరి మీకు ఏ విధంగా తెలియజేస్తున్నా, మీకు అర్థమవుతుందా లేదా అనే విషయాలు నాకు కూడా అర్థం కావాలి కాబట్టి కింద కామెంట్ తెలియజేయండి. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. నా అపాయింట్మెంట్ కోసం అయితే, ఓన్లీ ఆస్ట్రాలజీ అపాయింట్మెంట్ కోసం అయితే 8801623456 నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.